నమస్తే, welcome to triple six news. Rampachodavaram sub division అడ్డు ఎస్పీ శ్రీ జగదీష్ అడాహల్లి ఐపీఎస్ వారి చేతుల మీదుగా ఈరోజు రంపచోడవరం పోలీసుస్టేషన్ నందు Family women కౌన్సిలింగ్ సెంటర్ను "BHUMIKA" Women's Collective వారి సహకారంతో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా రంపచోడవరం అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ, ఈ కౌన్సిలింగ్ సెంటర్ నందు సేవలు ప్రతి సోమ, గురువారం రోజుల్లో రంపచోడవరం పోలీసుస్టేషన్ నందు అందుబాటులో ఉంటాయి అని, రంపచోడవరం పరిధిలో ఉన్నటువంటి ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని తెలిపారు. ఈ కౌన్సిలింగ్ సెంటర్లో భార్యాభర్తల గొడవలు మరియు మహిళలకు సంబంధించిన సమస్యలకు కౌన్సిలింగ్ ఇవ్వబడును అని తెలిపారు.
చేస్తున్నారు పోలీస్ ముందే మీ కేసు మనకి కేసు వాళ్ళు దానికి హెల్ప్ చేస్తున్నారు. Thank you, thank you so much. మీకు ఏదైనా హెల్ప్ ఉంటే మనం అడగచ్చు, ठीक है?
Thank
సక్సెస్ఫుల్గా చేసుకో. Okay, Okay.
Thank you so much.
ఇంకా ఏమైనా ఉందా? మీరు ఏమైనా చెప్పాలి?
లేదు సార్. మాకు మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు thank you చెప్పాలనుకుంటున్నాను.
See, మీరు వాలంటరీగా చేస్తున్నారు అనుకుంటారు, కరెక్ట్ కదా? యాక్చువల్గా మీరు సర్వీస్ చేస్తున్నారు. ఓకే, అందరూ చేస్తున్నారు. సో సొసైటీకి ఎలా హెల్ప్ అవుతుందో అలా చేస్తున్నారు. ठीक है, okay, all the best. Okay, ఏమైనా చూస్తే ఇక్కడ పిలవాలి.
Thank you sir. Thank you sir.
ठीक है, ఓకే.